అల్లూరు జిల్లా మామిడిపల్లిలో విషాదం ఇంజెక్షనా లేక నాటు వైద్యమా రెండు నెలల పద్నాలుగు రోజులు చిన్నారి మూతి అల్లూరు జిల్లా చింతపల్లి మండలం కొత్తపాలం పంచాయతీ మామిడిపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో చిన్న పిల్లలకు టీకా వ్యాక్సిన్ ఇంజెక్షన్స్ ఆశ వర్కర్ ఆధ్వర్యంలో సచివాలయం ఏనెం టీకాలు వేశారు అందులో రెండు నెలల పద్నాలుగు రోజుల చిన్నారికి బుధవారం ఉదయం వ్యాక్సిన్ టీకా ఇంజెక్షన్ చేసిన తర్వాత విపరీతమైన జ్వరం మొదలైంది దీంతో తల్లిదండ్రులు ఏఎన్ఎంకు ఫోన్ చేయగా ఏం పర్వాలేదు ఏమి కాదు అలానే ఉంటుంది అని చెప్పారు చిన్నారి బాధ చూడలేక గిరిజన ప్రాంతంలో తాత్కాలిక వైద్యం కొరకు నాటు వైద్యున్ని సంప్రదించారు నాటు వైద్యుడు వనమూలకలతో కొంత వైద్యం చేసినట్లు తెలుస్తుంది దీంతో చిన్నారికి శ్వాస ఆడకపోవడంతో చింతపల్లి ఏరియా హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు అక్కడ వైద్యులు సకల ప్రయత్నాలు చేశారు కానీ చిన్నారి శ్వాస విడిచింది దీంతో మామిడిపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి గ్రామంలో చిన్నారి ఇంజెక్షన్ వలన మృతి చెందిందా లేదా నాటు వైద్యం వలన మూతి చెందిందా అని ఆందోళన చెందుతున్నారు దీనిపై సంబంధిత అధికారులు విచారణ జరిపి దేనివలన మూతి చెందిందిదో చెప్పవలసిన అవసరం ఉంది చిన్నారి మూతితో తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు శోకసముద్రంలో మునిగారు

మేము నిన్న అనగా బుధవారం యాక్షన్ కార్యక్రమం ఒక ఉంది మామిడిపల్లి విలేజ్లోని అయితే ఈశ్వరికి ఫోన్ చేసిన వెంటనే వచ్చిందండి వ్యాక్సిన్ కోసం పిల్లకి వేయించడానికి రాగానే అడిగాం ఏ అమ్మ ఏమైనా రెండు రోజుల నుంచి జ్వరం ఏమైనా వారం నుంచి జ్వరం ఏమైనా ఉందా జలబు ఏమైనా ఉందా కడుపుబ్బడం ఏమైనా ఉందా అని అడిగాం అడిగిన తర్వాత అంత బాగానే ఉంది అంటే మీ ఆయన అయితే ఇంజక్షన్ ఇప్పుడు కనిపించి ఇంజక్షన్ అయ్యొద్దన్నారా ఈశ్వరి అనేసి అంటే ఏ ఇవ్వండి పర్లేదు బాగానే ఉంది అనేసి అంటేనే మేము టీకా వేయడం జరిగింది వేసిన తర్వాత కూడా ఒక గంట వరకు మేము అబ్జర్వేషన్లో ఉంచాము పిల్లతో కూడా చిన్న పాపతో కూడా ఆ పిల్లలు అంగన్వాడి పిల్లలు కూడా ఆడుకున్నారు బాగా ఆడుకునేక మరి సాయంత్రం నేను ఇంటికి వెళ్ళాక సచివాలయాల నుంచి ఐదున్నరకి ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేశారు ఇలాగ అవుతుంది మా పాపకు బాగలేదు ఇలాగ అవుతుంది వదిన ఏడుస్తుంది బాగా అంటే టీకే వేసినప్పుడు అలాగే ఉంటుంది ఏడుస్తుంది రెండు రోజుల వరకు టూ డేస్ వరకు జ్వరం ఉంటుంది ఏం కంగారు పడ అవసరం ఏం లేదు అందరి పిల్లలకు టూ డేస్ వరకు జ్వరం ఉంటుంది అని చెప్పాము చెప్పగానే మళ్ళీ తర్వాత మటుకు మళ్ళీ నాకు పదకొండు గంటలకు ఫోన్ చేశారు ఇలాగ హాస్పిటల్కి తీసుకొస్తున్నాము చింతపల్లి ఏరియా హాస్పిటల్ తీసుకొస్తున్నాము చెప్పారు నాకు అంతవరకు తెలుసు రియాక్షన్ కోసం అయితే రియాక్షన్ అయితే ఏం లేదు మేము ఉన్నప్పుడు మటుకు ఏం జరగలేదు రియాక్షన్ అయితే వెంటనే మాకు అనిపిస్తుంది కానీ ఏం లేదు మరి పట్టపాయం పాలెం పంచాయతీ మామిడిపల్లి నా పేరు రామలక్ష్మి ఆశా వర్గా చేస్తున్నాను ప్రతీ నెల రెండవ బుధవారం మాకు టీకాలు వ్యాక్సిన్ ఉంటుంది ని వంజారి గణపతి గణపతి వాళ్ళు ఆవిడ ఈశ్వరి ఈసూరి అయితే రెండో డోస్ ఉంది కదా ఈశ్వరి నేను ఆశా వరకుని ఇంటికెళ్ళి అమ్మాయి ఈసూరి ఈరోజు మీకు రెండో బుధవారం కాబట్టిగా మనకి టీకాలు ఉన్నాయనేసి చెప్తే బేబీ మాత్రం నేను వెళ్ళిన అవే అందరూ వెళ్ళి మరి టీకాలు అంత ఆశని వెళ్ళి అందరికి వెళ్ళి తీసుకొని రాని అంటే నేను అందరికీ గర్భ వాళ్ళందరికీ ప్రతి నెల మేము చేసే డ్యూటీ మేము తప్పనిసరిగా మేము చేస్తాము తీసుకొచ్చిన తర్వాత బేబీ మాత్రము చాలా బాగానే ఉంది జ్వరం కానీ దొంగ కానీ జలుబు కానీ ఏమీ కూడా లేదు మేము బేబీ తల్లికి వేసారు మరి ఇంజక్షన్ వేయాలా వదిన అంటే లేదు వదిన ఏసీ అండి అనేసి సార్ చెప్పిన తర్వాత మేడం ఏమో ఇంజక్షన్ వేసిన తర్వాత ఫస్ట్ డోస్ చెప్పింది సెకండ్ డోస్ వేసిన తర్వాత అక్కడ ఒక గడి కూర్చోలేదు అది మరి వాళ్ళు వాళ్ళు పేరెంట్స్ అదే బేబీ వాళ్ళు టెన్ రేట్ అంటున్నాడు అంటే టీకా వల్ల ఎంఐకి రివర్షన్ వచ్చిందని అంటున్నారు టీకా వల్ల ఒకవేళ యాక్షన్ వల్ల కానీ వచ్చేలా ఉంటే వెంటనే ఒక అరగంట పావు గంట ఉన్న తర్వాత కూడా వెంటనే మరి రివర్స్ చూపిస్తుంది కదా అలాంటిది ఏమీ చూపించలేసారు వెళ్ళిపోయి ఐదు గంటల వరకు బేబీ బాగానే ఉన్నది ఆ తర్వాత వ్యాన్ ఏమో వాళ్ళు అదే బేబీ వాళ్ళ డాడీ ఏమో ఫోన్ చేసి బాగోలేదన్న నేను ఆశ వరకు పక్కన నాకు మాత్రం చెప్పలేదు ఇంజక్షన్ అయితే చిన్న జ్వరం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఒకరోజు రెండు రోజులు జ్వరం వస్తుంది సార్ మళ్ళీ ఇక్కడ పక్కనే నాటుబు అదే గుండె జారింది డొక్కు పిసుకుడు అనేసి పక్క వాళ్ళు చూపించి అదేదో మెత్తడం పక్కనే పక్క విలేజ్ పెద్దపాకల గ్రామానికి ఒక వ్యక్తిని తీసుకొచ్చి తీసుకొచ్చి గాలి ధూలాని సీదో చేసారు చేసిన తర్వాత వెంటనే సెంట్రల్ ఏరియా హాస్పిటల్కి తొమ్మిది గంటలకు ఎన్ని గంటలకు తీసుకెళ్తే అక్కడ హాస్పిటల్ అని కూడా ఏది కూడా పెట్టించుకోలేదు చేయలేదు అనేసి తను చెప్పడం జరిగింది హాస్పిటల్ అని తర్వాత ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ ఎప్పుడూ కూడా తెరిసే ఉంటుంది ఏ టైంలోనే సరే మేము డెలివరీ కేసులు తీసుకెళ్ళిన తర్వాత ఏ టైంలోనే టాప్ నర్స్ కాదు డాక్టర్లు కాదు మాకు రెస్పాన్సిబుల్ ఇచ్చి డెలివరీ కేసులు కూడా అని బాగానే చేస్తాం మరి బేబీ అనుకోకుండా అప్పటి వరకు బాగానే ఉండి ఆ బేబీ మరి అలా అయిపోయినందుకు మాకు కూడా చాలా బాధపడుతుంది యాక్షన్ ద్వారా అయితే మాత్రం కాదనేసి నేను అనుకుంటున్నాను సార్ నా జాయిన్ అవ్వను కాని ఏ ఏ పిల్లలకి కూడా అలాంటిది జరగలేదు సార్ మరి అనుకోకుండా టైంలో ఉండదు జరిగిందో నేను ఆశ వరకు నాకు ఏమి తెలియదు నేను చేసే వర్కులు నేను చేసే పనులు నేను చేసి నేను చేసి నేను చేశాను సార్ నా ఆశ వారికి నా బాధ్యత నేను చేశాను సార్ టీకాలు తీసుకెళ్ళి నేను చేశాను ఇంకంత ముందు నాకు ఏమీ కూడా తెలుసు సార్ బేబీకి ఒకవేళ బాగోలేకపోతే యాక్షన్ వల్లే వచ్చిందనేసి వాళ్ళు అంటున్నారు ఒకరోజు రెండు రోజులు జ్వరం వస్తుంది కదా అని సార్ అలాంటి జ్వరం తీసుకెళ్ళలేదు అనేసి వాళ్ళు అన్ని కదా సార్ వాళ్ళు అలాంటిది కూడా అనలేదు బేబీకి ఏ జ్వరం ఏది లేదు సార్ బేబీ చాలా హెల్దీగా ఉన్నా సార్ హెల్దీగా ఉంది కాబట్టి మేము యాక్షన్ వేసి సార్ నమస్కారం అండి నా పేరు వంజర గణపతి మాది మామిడిపల్లి కొత్తపాలెం పంచాయతీ చింతపల్లి మండలం అల్లూరు చిత్రామర జిల్లా అయితే మా పాప తొమ్మిదో తొమ్మిదో నెల ఇరవై ఏడో తారీఖున డెలివరీ అయిందండి పాప ఇప్పటికి వచ్చేసి మూడు నెలల దగ్గరికి వస్తుంది ఫస్ట్ యాక్షన్లు ఫస్ట్ అయితే రెండు యాక్షన్లు వేసారు రెండు త్వరలకి అప్పటికి పాపకి ఏం అవ్వలేదు ప్రస్తుతం బాగానే ఉంది అప్పుడు లైట్ జ్వరం వచ్చి ఫీవర్ వచ్చి కొద్దిగా ఏడిసింది ఎడిచిన తర్వాత ఎడిచిన తర్వాత అలా చూస్తూ సరిగా అప్పుడు తగ్గిపోయిన తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ భూధారం టీకా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అయితే కొద్దిగా దగ్గిర్లో అయిపోద్ది అని చెప్పేసి పోయిన భూధారం అయితే టీకేయించలేదు ఈ భూధారం వచ్చేసి ఆల్రెడీ వచ్చిన తర్వాత ఏమైనా అవుతాయన్న ఉద్దేశంతో నేను కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది అయితే ఏం కాదు టీకా అనేది అందరికీ వేస్తున్నట్టే మీకేస్తాం ప్రాబ్లం అయితే ఉండదు అని చెప్పేసి అన్నారు తర్వాత టీకేసారు టీకేసిన తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత పాపక లైట్గా ఫీవర్ వచ్చి ఎడుపులు స్టార్ట్ అయిందండి ఆ ఎడుపులు స్టార్ట్ అవ్వడంతో పాప అలాగా ఎడుస్తుంది ఎడుస్తున్న సమయంలో నేను నాకు వచ్చిన డౌట్ ప్రకారంగా ఇక్కడ ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళకి ఏ నెంబర్ కాల్ చేసి చేసిన తర్వాత టీకేసిన తర్వాత అలాగే కొద్దిగా లైట్గా ఫీవర్ వస్తుంది ఏడుస్తుంది ఏం కాదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది ఆ నిర్లక్ష్యంతో నేను కూడా ఏం కాదు కదా అన్న ధైర్యంతో నేను ఉండడం జరిగింది కరెక్ట్ నాలుగు ఐదు ఆ సమయంలోనే ఒకేసారి పాపకు స్టోక్ వచ్చిందండి ఆ స్టోక్ వచ్చిన సమయంలో ఏం జరిగిందో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేను మాకు ఉన్నటువంటి ఈ గిరిజన ప్రాంతంలో అందరూ కూడా ఎక్కువ గాలి దూరికి నమ్ముతుంటారు ఆ ఉద్దేశంతో నేను కూడా ఆ గాలి ధూలికి సంబంధించి కొద్దిగా కూడా తీయడం జరిగింది పాపకి అయినా తగ్గలేదు తగ్గకపోతే ఇలాగైతే కండిషన్ బాగు బాగు సీరియస్గా ఉంటుందన్న ఉద్దేశంతో నాకున్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో నేను ఆ పాపకి కొద్దిగా వీడియో తీసుకొని కొద్దిగా వాయిస్ కాల్ ఇచ్చి వెంటనే నేను చింతపల్లి ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది జరిగిన తర్వాత అక్కడ నుండి మన పార్టీకి సంబంధించి నాయకులు కొంతమంది ఫోన్ చేసి అక్కడ ఉన్న సూపర్ మాట్లాడితే అక్కడ ఉన్న డాక్టర్లు కూడా వెంటనే స్పందించి పాపకైతే సరైన చికిత్స అయితే అందజేశారు కానీ చివరికి పాప నా నుండి దూరం అయిపోయిందండి మరి ప్రస్తుతానికి ఏం జరిగిందో ఏంటో తెలియదు పాప అయితే చాలా యాక్టివ్గా ఉండేది ఆ యాక్టివ్గా ఉన్నది కానీ కాకపోతే ఈ టీకే వేయడం వల్ల అదే జరిగిందో తెలీదు